కేంద్రంలో కీలక భాగస్వామిగా ఉంది తెలుగుదేశం పార్టీ. కేంద్రం పెద్దలు సైతం సీఎం చంద్రబాబుకు ఎంతో ప్రాధాన్యమిస్తుంటారు. సార్వత్రిక ఎన్నికల్లో సొంత మెజారిటీతో అధికారంలోకి వస్తానని బీజేపీ భావించింది. కానీ 40 సీట్లకు దూరంగా ఉండిపోయింది బీజేపీ. ఆ స్థానాన్ని భర్తీ చేశారు చంద్రబాబుతో పాటు నితీష్ కుమార్. అందుకే జాతీయ స్థాయిలో ఇద్దరు సీనియర్లకు ఎనలేని ప్రాధాన్యత లభిస్తోంది. అయితే బీజేపీతో ఉండడంతో వారికి కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తాజాగా ముస్లిం నుంచి నిరసన సెగ ఎదుర్కొంటున్నారు ఆ ఇద్దరు నేతలు. ఇప్పటికే బీహార్లో నితీష్ పై కదం తొక్కారు ముస్లింలు. చంద్రబాబుపై సైతం అదే ప్రభావం చూపించనున్నారు. సాధారణంగా భారతీయ జనతా పార్టీ ముస్లింల వ్యతిరేకి అనే ముద్ర ఉంది. ఆ పార్టీతో పొత్తు పెట్టుకునే పార్టీలను సైతం ముస్లింలు వ్యతిరేకిస్తుంటారు. అందుకు తగ్గట్టుగానే బీజేపీ వ్యవహార శైలి ఉంటుంది. ముస్లింలకు సంబంధించి హక్కులు హరించి ముస్లింల ఆస్తులను స్వాధీనం చేసుకునే వక్ఫ్ బిల్లును తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీనికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి TDP, జేడీయూ పార్టీలు. దీంతో ఆ రెండు పార్టీలపై ఆగ్రహంగా ఉన్నారు ముస్లింలు. దీంతో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు నితీష్ అండ్ చంద్రబాబు. ఇప్పటికే బీహార్లో నితీష్ కుమార్ కు నిరసన సెగ తగిలింది. బీహార్ ప్రభుత్వం అధికారికంగా ఇచ్చిన ఇఫ్తార్ విందుకు అక్కడ ముస్లింలు బహిష్కరించారు. వక్ఫ్ బిల్లుకు మద్దతు తెలపడంతోనే తాము ఇఫ్తార్ విందును బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు బీహార్ ముస్లింలు. అయితే అదే బాటలో ఉన్నారు ఏపీ ముస్లింలు. రేపు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇఫ్తార్ విందుకు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు గైర్హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. సాయంత్రానికి కీలక ప్రకటన చేయనున్నారు. ఇప్పటికే వరుసగా భేటీలు నిర్వహించిన ముస్లిం సంఘాలు ఈ కీలక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ముస్లింలు రంజాన్ మాసాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ప్రభుత్వాలు సైతం అధికారికంగా ఇఫ్తార్ విందులు ఇస్తుంటాయి. ఈ ఏడాది అన్ని జిల్లా కేంద్రాల్లో ఇఫ్తార్ విందు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గుంటూరులో జరిగే రాష్ట్ర స్థాయి ఇఫ్తార్ విందుకు సీఎం చంద్రబాబుతో పాటు ఉన్నారు. ఇఫ్తార్ విందుల కోసం రాష్ట్ర ప్రభుత్వం 1,50,00,000 మంజూరు చేసింది. అయితే ఇంతటి ప్రతిష్టాత్మక ఇఫ్తార్ విందుకు ముస్లిం సంఘాలు గైర్హాజరు కావడం ఖాయంగా తేలుతుంది. చూడాలి సాయంత్రానికి ఎలాంటి ప్రకటన వస్తుందో.